అందరికీ నమస్తే అండి. మీకు ఒక పేటీఎం కుక్కని చూపిస్తా ఇప్పుడు. మామూలుగా అరవట్లా, మామూలుగా రాలిపోట్లా. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ ఏమైపోయినా పర్వాలేదు, విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మకానికి పెట్టారయ్యా అంటే మాకు సంబంధం లేదు, కేంద్ర పరిధిలో ఉంది, మేము జోక్యం చేసుకోలేమని మాట్లాడిన మేధావులు ఈరోజు ఏదో జరిగిపోతుందని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఈ పేటీఎం కుక్కలు మాట్లాడే మాటలు ఒకసారి వినిపిస్తాను, వినండి.
ఆల్రెడీ అంపశయ్య పైన ఉంది ఆ వైజాగ్ స్టీల్ ప్లాంట్. రెండు యూనిట్లు ఆల్రెడీ మూసేశారంట, మూడో యూనిట్ కూడా మూసేయడానికి రెడీగా ఉంది. రెండు నెలల నుంచి స్టీల్ ప్లాంట్ కార్మికులకు జీతాలు లేవు. రుద్దు నీ మెడలు, రుద్దు నీ పుట్టగోసలు, నీ మెడలు రుద్దు. నీకంటే విశ్వాసం గల కుక్క వెయ్యి రెట్లు నయం పవన్ కళ్యాణ్. నువ్వు ఎలక్షన్స్ కు ముందు అందరినీ వాడుకున్నావు, నీ సినిమా డ్రామాలతో నువ్వు అందరినీ వాడుకున్నావు. ఈ రోజు ఆల్ హోల్స్ మూసుకున్నావు. ఏం భయ
ఒక విషయం చెప్పనా, ఆ లెక్కలు లెక్కెత్తే జగన్మోహన్ రెడ్డి కంటే కుక్కే నయం. జగన్మోహన్ రెడ్డి కంటే ఓవర్ కుక్క నయం, కొద్దిగా విశ్వాసంగా అయినా సరే పడి ఉంటుంది. అలాగా విశాఖ స్టీల్ ప్లాంట్ని నాశనం చేసిందే జగన్మోహన్ రెడ్డి. సర్వనాశనం చేసేసి ఏమీ చెయ్యకుండా ఒక పక్క కేంద్రం నిర్ణయం తీసుకుంటున్నా సరే తన కేసులకు భయపడి తను ఏమీ చెయ్యలేక కనీసం ఒక్క మాట అంటే ఒక్క మాట మాట్లాడుకుంటూ ఉండి అప్పట్లో చేతులు ఎత్తేసాడు. అప్పట్లో చేతులు ఎత్తేసి ఇక్కడ దాకా తీసుకొచ్చాడు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేంద్ర మంత్రి వచ్చి స్వయంగా కేంద్ర మంత్రే చెప్పాడు, విశాఖ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు. ఆయన క్లియర్గా ఆయన హామీ ఇచ్చాడు. ఇక్కడ మీరెందుకు రాలిపోతున్నారో అర్థం కావట్లా. కొద్దిగా మాట్లాడేటప్పుడు కొన్ని కొన్ని పదాలు అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది. నేను పవన్ కళ్యాణ్ గారిని పోల్చేసాను కదా, మీకంటే కుక్క నయం కాదంటే జగన్మోహన్ రెడ్డిని కూడా అదే కుక్కతో పోల్చొచ్చు. జగన్మోహన్ రెడ్డి కంటే కూడా ఊర కుక్క నయమే. ఇంకాస్త దిగజారిపోయి మాట్లాడాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి కంటే పిచ్చి కుక్క నయం. పిచ్చి కుక్క అన్నా సరే దానికి పిచ్చిలు వేసినప్పుడే ఎంతో కొంత అటు ఇటుగా కరవడమో మొరగడమో ఏదో ఒకటి చేసుద్ది. కానీ జగన్మోహన్ రెడ్డికి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు పిచ్చి ఆన్లో ఉంటుంది. వెనకటికి ఏదో బాలకృష్ణ గారి డైలాగ్ ఉంది, సినిమా డైలాగు. అలాగా జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు కూడా పిచ్చి ఆన్లో ఉంటుంది. ఆ లెక్కలు లెక్కేసుకుంటే జగన్మోహన్ రెడ్డి కంటే పిచ్చి కుక్క నయం. చూడు, వినడానికి ఎంత చండాలంగా ఉంది. కొన్ని పరిమితులు ఉంటాయి. పైగా నువ్వు డాక్టర్వి, బోగడి పిచ్చి కుక్కలా కరిచేస్తున్నాడు వీడు. వీడు ఒక డాక్టరు. విశాఖ స్టీల్ ప్లాంట్ నాశనం చేసింది ఎవరయ్యా? జగన్మోహన్ రెడ్డి కాదా?
విశాఖ స్టీల్ ప్లాంట్ని అమ్మేసి అక్కడ రాజధాని కట్టేద్దామన్నాడంట. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఎవరో ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు, ఎవడన్నా ఏదైనా ఎదురు సమాధానం చెప్తే మీకు ఎందుకని ఊడంట, ఏ నీతో ఇదే వచ్చిందన్న ఇబ్బంది అని చెప్పేసి నేను ఊడంట. ఒకసారి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు అనుకుంటా ఆయన ఇంటర్వ్యూ చూడు ఒకసారి. విశాఖ స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా నాశనం చేయాలో ఆ విధంగా నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ మీలాంటి బోగ్గాళ్ళందరూ వచ్చేసి నోటికి వచ్చింది ఏది పడితే అది మాట్లాడేయడమే, పెద్ద పెద్ద పిచ్చి పిచ్చి కేకలు వేసేయడమే. గతంలో విశాఖ స్టీల్ ప్లాంట్కి మద్దతుగా నిలబడింది టీడీపీ నాయకులు, జనసేన నాయకులు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, లోకేష్ గారు మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్వయంగా కేంద్ర మంత్రి వచ్చారు ఇక్కడికి. మేము విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చెయ్యబోము అని చెప్పేసి అన్నారు. సో ఆ మాట కట్టుబడి ఉన్నారు. నిన్న కూడా ఎంపీ భరత్ గారు వెళ్ళారు, అలాగే ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు కూడా అక్కడికి వెళ్ళారు, వాళ్ళు మాట్లాడారు. ఇక నువ్వు వచ్చి పెద్ద పెద్ద మాటలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడట్లేదురా? విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ గురించి జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడట్లా? దమ్ముంటే వచ్చి ఆ విశాఖ స్టీల్ ప్లాంట్ ముందు ధర్నా చేయమను, వాళ్ళకి మద్దతుగా పోరాటం చేయమను. సచ్చినా చేయడు, పిరుకోడు, భయం మళ్ళీని. పాత కేసులు ఉన్నాయగా మన నెత్తి మీద ఏ బెయిల్ క్యాన్సిల్ చేసి లోపలేస్తారని భయం, అదొక సుస్సు. ఇక్కడ మీరు వచ్చి పెద్ద పెద్ద ముద్ర మాటలు. మర్యాద అబ్బాయి ఇచ్చి పుచ్చుకోవాలి అబ్బాయి. నేను పవన్ కళ్యాణ్ గారిని అనేస్తున్నాను కదా, చంద్రబాబు నాయుడు గారిని అనేస్తాను కదా అంటే మీకు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, మీకు మీ అభిమా మీరు అభిమానించే నాయకుడు. అవే మాటలు మేము కూడా మాట్లాడగలుగుతాం. చాలా చండాలంగా మాట్లాడవచ్చు, ఏం మాట్లాడలేక కాదు, నువ్వు ఇంకా డాక్టర్వి, మాకు ఆ బిరుదులు కూడా లేవు, ఆ తోకలు కూడా లేవు మాకు. ఇష్టానుసారంగా మాట్లాడవచ్చు. నువ్వు ఎలా రెచ్చిపోయి మాట్లాడుతున్నావు, మేము అలా రెచ్చిపోయి మాట్లాడుతాం, మీకు మాకు పెద్ద తేడా ఉండదు. విమర్శించే విధానం ఉంటుంది. అన్నిసార్లు గుడ్డి చేయలేకపోయినట్టు రాలిపోకూడదు. పనికి మనసు ఉంటాయి. ఇంకా మాట్లాడుతున్నా వినిపిస్తుంటూ ఉంటాయి.
బయటకు వచ్చి మాట్లాడు. రోడ్డు ఎక్కినారు. ఇంతకుముందు ఏమన్నా మనం వీడియోలు చేసి చూపించాము. మీరు నిమ్మకు నీరెత్తినట్టుంటే నా జన సైనికులు, నా వీర మహిళలు బయటకు వచ్చి పోరాడాలంటే నేను పోరాడలేను, నేను పోరాడలేను, నేను మీరందరూ వస్తే నేను వస్తా, మీకు నేను బాసటగా నిలుస్తా అన్నాడు. పైన కింద మీరే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. కూటమి ప్రభుత్వం ఉంది, పైన కింద. ఏం పీకుతున్నావు? కుక్క మేలు నీకంటే పవన్ కళ్యాణ్, కుక్క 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 ఊర కుక్కలు నీకంటే మేలు.
నువ్వు చచ్చిపోతావు ఇప్పటికప్పుడు, ఆ బీపీతోనే పోయేలాగా ఉన్నావు నువ్వు. అవునా? ప్రభుత్వం ఏం డిక్లేర్ చేయలేదు కదా, అలాగని చెప్పేసి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి మద్దతు ఏమి ఇవ్వలేదు కదా. అవునా? ఇప్పటికిప్పుడు రోడ్డు ఎక్కాల్సినంత అవసరం ఏముంది? ఎక్కాల్సింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఒకవేళ నిజంగా ప్రజల తరఫున ఏదో చేసేయాలి, రాజకీయం చేయాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి పోరాటం చేయొచ్చు. ఇటు జగన్మోహన్ రెడ్డిని పిలవట్లా.
ఆడిరాడి కొంపలోంచి. ఎందుకంటే తెలుసు, నేను ఇందాక కూడా చెప్పా, జగన్మోహన్ రెడ్డి కంటే పిచ్చి కుక్క నయం, పిచ్చ కుక్క నయం నన్ను అడిగితే కనుక. కొద్ది పిచ్చి కుక్కనే మెరుగే, దాని కోపం వస్తేనో దానికి పిచ్చి వస్తేనో ఏదో చేసి వస్తేని. ఇంకా జగన్మోహన్ రెడ్డి పిచ్చ కుక్కనే ఘోరం కాబట్టి ఇలాంటి కుక్కలందరినీ కూడా రోడ్డు మీద వదిలేసాడు. మరి నువ్వురా, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు నీకన్నా అర్థం అవుతా? ఏదైనా సబ్జెక్ట్ వైజ్గా సబ్జెక్ట్ పరంగా ఏదైనా మాట్లాడగలవా? ఏదైనా ఒక విశ్లేషణ చేసి చూపించగలుగుతావా? ఏం పోయేకాలం మాటలా అంటే నీకు ఒక్కడికే వచ్చే మాటలు, మా బోటులకు రావా, మేము మాట్లాడలేమా? డాక్టర్ ఎలా చదివేశారో పోరంబోకేదవా అని చెప్పేసి అన్నావు అనుకో, చండాలంగా ఉంటుంది. నీకన్నా పిచ్చి కుక్కనేమని చెప్పేసి అన్నావు అనుకో, ఇంకా చండాలంగా ఉంటుంది. మాటలు ఎక్కడి దాకా మాట్లాడాలో అక్కడ దాకా మాట్లాడాలి. అతి మాటలు మాట్లాడకూడదు, అతి పేలాపని పేలకూడదు. అన్ని రోజులు మనవి కాదు, కొన్ని రోజులే మనవి. మనం ఎలాగా మన వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడనో, ఇంకొక బొగ్గాడు ఉన్నాడనో, ఇంకొక ఎగ్గాడు ఉన్నాడని చెప్పేసి ఇలా రాలిపోతే చిక్కుతారు. కొద్దిగా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. మీరు అనుకున్నట్టు ఏమీ జరగదు. జగన్మోహన్ రెడ్డికి పై అంటే జగన్మోహన్ రెడ్డి పైన ఉన్నట్టు చంద్రబాబు నాయుడు గారి పైన కేసులు లేవు, లోకేష్ గారి పైన కేసులు లేవు, పవన్ కళ్యాణ్ గారి పైన కేసులు లేవు. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, రాజీ పడాల్సిన అవసరం లేదు. మన కుక్క కన్నా హీనమైన వ్యక్తి ఉన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అయితే భయపడాలి. దేనికి భయపడాలి? మీదన ముప్పైకి పైగా కేసులు ఉన్నాయి, ముప్పై మూడు ముప్పై నాలుగు కేసులు ఉన్నాయి ప్రజెంట్ ఇప్పటి వరకు కూడా. పదేళ్ల పాటు బెయిల్ మీద బతుకుతున్నాడు. గట్టిగా కేంద్రంలో ఎవరున్నా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ పార్టీని ప్రశ్నించలేడు. దేహి అని చెప్పేసి ముష్టెత్తుకోవాలా. పైగా మీరు ఇచ్చే ఎలివేషన్లు ఏంటంటే పెద్ద మగోడు, పెద్ద వీరుడు అని చెప్పేసి మీరు ఇచ్చే ఎలివేషన్లు. ఆ కుక్క కన్నా హీనం ఎక్కడది? మీరు అభిమానించే నాయకుడు కుక్క కన్నా హీనం. నాలుగు బిస్కెట్లు అయితే తోక ఊపుకుంటూ వచ్చేస్తాడు. అరవలేడు, పెద్దగా మాట్లాడలేడు. మాట్లాడగలుగుతాడా? ఏ రోజైనా మాట్లాడడం చూసా నువ్వు? జగన్మోహన్ రెడ్డిని కేంద్రానికి వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పలానా పోరాటం చేసాడని చూపించు. ఎవడు కుక్క కన్నా హీనమో తెలిసిపోద్ది, అర్థమైపోద్ది, జనానికి అర్థమైపోద్ది ఎవడు కుక్క కంటే హీనం అనేది. ఇక నువ్వు నేను మాట్లాడుకోవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు పోరాటం చేసి ఢిల్లీ వెళ్ళి గతంలో కేంద్ర ప్రభుత్వం పైన, పవన్ కళ్యాణ్ గారు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా గతంలో మాట్లాడారు, ఎవరికి భయపడలా? మరి కుక్క కన్నా హీనమైన జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా మాట్లాడాడా? ఏ రోజైనా మాట్లాడాడా?
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ బీజేపీ ఉన్నప్పుడు కానీ ఏ రోజైనా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడాడయ్యా అని చెప్పేసి అని ఒక పది నిమిషాలు వీడియో చూపించండి. కుక్క కంటే గొప్పవాడని ఒప్పుకుంటా నేనైతే. పిచ్చి కుక్క కంటే గొప్పవాడని చెప్పేసి నేను ఒప్పుకుంటా. నేను డైరెక్ట్గా కూడా చెప్తాను, జగన్మోహన్ రెడ్డి పిచ్చి కుక్క అంటే హీనమైనడు ఏం కాదబ్బా, జగన్మోహన్ రెడ్డి పిచ్చి కుక్క కంటే గొప్పోడే అని చెప్పేసి అని మేము ఒప్పుకుంటాం. నిరూపించగలుగుతారా? సవట సన్నాసి, ఆడు సన్నాసి, మీరు సన్నాసి. మీ నోటికి వచ్చింది ఏది పడితే అది మాట్లాడితే మా నోటికి వచ్చింది కూడా మేము ఏది పడితే అది మాట్లాడాల్సి వచ్చింది. కొద్దిగా కొన్ని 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 పరిధులు ఉంటాయి, అక్కడ దాకా మాట్లాడి కట్టిపెడితే బ్రహ్మాండంగా ఉంటుంది. అతి మాటలు అతి పేలాపన పేలితే మీకన్నా ఎక్కువగా మాట్లాడడం, మీకన్నా ఎక్కువగా ఆవేశాలు వస్తాయి. ఎవడు వీగిది ఏమి ఉండదు, గుర్తుపెట్టుకోవాలి బాగా. కొంచెం నోటితో తగ్గించుకోరా, బాగుంటుంది.